2024 T20 world cup విజేతగా నిలిచింది భారత్. ఈ విజయం తర్వాత T20 cricket కు సీనియర్ ప్లేయర్లు గుడ్ బై చెప్పారు. కెప్టెన్ రోహిత్ శర్మతో సహా విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా పొట్టి క్రికెట్ కు వీడ్కోలు పలికారు. వరల్డ్ కప్ అందుకున్న వెంటనే ఒకరి తర్వాత ఒకరు ఈ ప్రకటన చేశారు. అయితే రోహిత్ శర్మ మిగతా రెండు ఫార్మేట్లకు కూడా త్వరలోనే గుడ్ బై చెబుతారని ప్రచారం జరిగింది. ఈ క్రమంలోనే రోహిత్ శర్మ తన పూర్తి స్థాయి రిటైర్మెంట్ పై క్లారిటీ ఇచ్చాడు. ఈ ఏడాదితో 37 ఏళ్ల వయసులోకి అడుగు పెట్టబోతున్నాడు రోహిత్ శర్మ. దీంతో కెరీర్ కు గుడ్ బై చెప్పే సమయం దగ్గర పడుతుందంటూ కొంతమంది ఊహాగానాలు వ్యక్తం చేశారు. అయితే T20 format కు రిటైర్ ప్రకటించిన వన్డేలు, టెస్టుల్లో రోహిత్ శర్మ సారథ్యం వహించడం ఖాయం. ఈ విషయాన్ని బీసీసీ అధ్యక్షుడు జైషా కూడా ఛాంపియన్స్ ట్రోఫీకి రోహిత్ శర్మే నాయకత్వం వహిస్తాడని అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. తద్వారా వన్డేలు, టెస్టులో రోహిత్ సారథ్యం వహించడం ఖాయం. ఇక రోహిత్ శర్మ కూడా తన వన్డే, టెస్టుల కెరియర్ పై ఆసక్తికరంగా స్పందించాడు. అమెరికాలోని డల్లాస్ లో క్రికెట్ అకాడమీని ప్రారంభించేందుకు ఆ ఈవెంట్ లో రోహిత్ శర్మ స్పందించాడు. మిగతా రెండు ఫార్మెట్లలో నేను ఇప్పుడే రిటైర్మెంట్ గురించి ఆలోచించలేదు, కానీ మరికొంతకాలం మీరు నా ఆటను చూస్తారని హిట్ మ్యాన్ క్లారిటీ ఇచ్చాడు. భవిష్యత్తు గురించి నేను పెద్దగా ఆలోచించే వ్యక్తిని కాదని రోహిత్ అన్నాడు. దీంతో వన్డేలు, టెస్టులు మరికొద్ది కాలం పాటు రోహిత్ శర్మ ఆడడం ఖాయం. కాగా T20 అంతర్జాతీయ క్రికెట్లో రోహిత్ శర్మ 159 మ్యాచ్ల్లో 4231 పరుగులు చేశాడు. ఇందులో 5 సెంచరీలు సాధించడం విశేషం.